జయ జయ శంకర హర హర శంకర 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 జయ జయ శంకర. మొత్తానికి బాదరాయణుడి వల్లనే నువ్వు నా అనుగ్రహ పాత్రుడు. బాదరాయణ ఇవత్వమి పశ్యా సద్వరేణ్య మదనుగ్రహ పాత్రం. బాదరాయణుడు సకల స్తుతిజాలాన్ని విభాగం చేసి బ్రహ్మసూత్రాలను రచించారు. స్పష్టముగా బ్రహ్మజ్ఞానం చెప్పాలి ఉపనిషద్వాక్యములని సూత్రముల ద్వారా మాలగా అందిస్తే అది అనేక రకాలైనటువంటి కుమతముల వల్ల అది అసలు స్వరూపం కోల్పోయి వికృత వ్యాఖ్యలు వచ్చాయి. దాని సరియైన వ్యాఖ్యానం రాయడానికి సమర్థుడు నువ్వే. ఇటువంటి బ్రహ్మదృష్టి కలవాడు మాత్రమే, అద్వయ దృష్టి కలవాడు మాత్రమే సమర్థుడు. కనుక ఆ రచనకై నువ్వు అవతరించిన వాడు గనక ఆ రచన చెయ్యు అని ఆజ్ఞాపించాడు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు. అలా ఆజ్ఞాపించి తద్భవాన్ విదిత వేదశికార్థస్థాని దుర్మతి మతాని నిరస్య సూత్రభాష్యమధునా విదదాతు శృత్యుపోద్బలిత యుక్త్యభియుక్తం. ఇక్కడ విద్యారణ్యుల వారు శంకరులు సూత్రభాష్యం ఎలా రచించారో మనకు సూచనగా తెలియజేశారు. శృత్యుపోద్బలిత యుక్త్యభియుక్తం, వేదాంత శాస్త్రార్థములు స్పష్టంగా తెలిసిన నువ్వు ఆ బ్రహ్మసూత్రాలకి సరి అయిన భాష్యాన్ని రచించాలి. అది వేద సమ్మతమైన యుక్తులతో అన్నాడు. యుక్తులు అంటే బుద్ధి యొక్క వివేకంతో ప్రజ్ఞతో చెప్పగలిగే వాక్యములు, విషయం తేటపడ్డానికి ఉపయోగించేది. ఆ యుక్తులు ఎలా ఉండాలి? శృతి సమ్మతమై ఉండాలి, వేద సమ్మతమైన యుక్తులతో. అందుకే తర్కం అవసరమే. తర్కం అవసరము అని చెప్పే ఒకే ఒక్క మతం హిందూ మతం అండి. ఏది తర్కించకుండా విశ్వసించము, నీకు పరలోకం లభించును. ఆ పరలోకం అంటే తెలియదు, విశ్వాసం అంటే వీడికి తెలియదు. కానీ విశ్వాసానికి కూడా తర్కం ఉండాలి, తర్కానికి కూడా విశ్వాసం ఉండాలి అని చెప్పి తర్క విశ్వాసాల యొక్క పరిమితులు చెప్తూ శృతిమత తర్కోను సంధీయతామని చెప్పిన భగవత్పాదుల వారి యొక్క వాక్యాన్ని ఇక్కడ స్మరించాలి. అందుకే శృతి సమ్మతమైనటువంటి యుక్తులతో ఆ సూత్రాలకు నువ్వు భాష్యం రచించాలి. అది దేవతల చేత కూడా గౌరవింపబడుతుంది. పైగా పండితమన్యులైనటువంటి వారు ఏ ఏ సిద్ధాంతాల్లో ఉన్నారో తప్పుడు సిద్ధాంతాల్లో వాటన్నిటిని నువ్వు నిరసిస్తావు. వాటిని శాస్త్రబద్ధంగా ఖండించి పరమ తాత్పర్యమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తావు అని చెప్పి పరమాత్మ అయిన పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. కర్తృత్వ శక్తిమధిగమ్య స విశ్వనాథాత్ కాశీపురా నిరగమత్వ వికాస భాజ.
అలాంటి గ్రంథ రచన చేయగలిగే శక్తి సాక్షాత్ దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి విశ్వేశ్వరుడి నుంచి పొందాడు మహానుభావుడు. అని కర్తృత్వ శక్తి అధిగమ్య స విశ్వనాథాత్, విశ్వనాథుని నుంచి కర్తృత్వ శక్తిని పొందినటువంటి వాడై కాశీపురాత్ నిరగమ, ఆయన కాశీపురం నుంచి బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికంటే బదరీ క్షేత్రానికి చేరుకున్నారు. ఇక్కడ ఆ బదరీ క్షేత్రం సామాన్యమైనది కాదు. ఎందుకు అక్కడ చేరుకున్నారనడానికి చాలా విశేషం ఉన్నది. నేటికి కూడా మనం సంధ్యలలో నమస్కరించేది గంగా యమునియోర్ మునిభ్యశ్చ నమః. అక్కడున్న సిద్ధాశ్రమాల వద్ద ఉన్నటువంటి మహానుభావులను నమస్కరించుకుంటాం. అది నరనారాయణ తపోభూమి, సిద్ధభూమి. కలియుగంలో అన్ని విద్యలు అంతరించినట్టు కనిపించినప్పటికీ విద్యలు ఎప్పుడూ నాశనం కావు. కనుక మన పెద్ద అందమైన మాటలు చెప్పారండి, అంతరిస్తాయన్నారు, నాశనం పొందుతాయని అనలేదు. అంటే అంతర్లీనం అవుతాయని అర్థం. ఇక్కడ కనబడవు. ఎందుకంటే యోగ్యులైన వారు ఉన్నప్పుడు విద్యలు భాషిస్తాయి, యోగ్యులు లేనప్పుడు విద్యలు అంతరిస్తాయి. అంటే ఎక్కడో ఉంటాయి. ఎక్కడుంటాయంటే ఈ సిద్ధభూములు ఎందు నరనారాయణులను ఆశ్రయించుకుని సిద్ధులుంటారు, వారి వద్ద రక్షింపబడతాయి. మళ్ళీ యోగ్యులైనప్పుడు వస్తాయి తెలుసుకోవాలి. అందుకే సిద్ధులందరూ ఉంటారు అక్కడెక్కడ, బదరికా క్షేత్రంలో. అలాంటి సిద్ధులు ఉన్న చోటుకు వెళ్ళి నువ్వు రచన చేయాలని ఆజ్ఞాపించాడు పరమేశ్వరుడు. అక్కడికి వచ్చారు ఆయన. ఏ బదరికా క్షేత్రం వద్ద వేదవ్యాసుల వారు మహాభారతాది రచనలు చేశారో దానికి నిదర్శనంగా నేటికి బదరీ క్షేత్రంలో సరస్వతీ నది ప్రవాహము, వ్యాస గుహ, గణపతి గుహ నేటికి కనబడతాయి. ఆ ప్రాంతంలో వద్దకు వెళ్ళి రచన చేయమని చెప్పారు. అక్కడికి చేరుకున్నారు మహానుభావులైనటువంటి శంకరులు. ఆ బదరీ వెళుతున్నప్పుడు ఎన్ని ప్రాంతాలను తరింపజేశాడు. అప్పటికి శంకరుల వయసు 12 ఏళ్ళు అని శంకర విజయం చెప్తుందండి. అప్పటికి శంకరుల వయసు 12 ఏళ్ళు. సద్వాదశే వయసి తత్ర సమాధి నిష్ఠై బ్రహ్మర్షిభిశ్రుతిశిరో బహుధా విచార్య. ఎంత తెలిసిన పండితుడైనా కూడా తెలుసుకోవాల్సిందంటే పండితుల్ని గౌరవించాలి. పండితులంటే నిజమైన పండితుల్ని ఆశ్రయించాలి. ఎందుకంటే తానొక్కడే మేధావిని ఎవడు అనుకోకూడదు. బ్రహ్మనిష్ఠులైన పండితులు ఎప్పుడూ సనాతన ధర్మంతో కూడిన భారతదేశంలో కొదవలేదు, వారికి తప్పకుండా ఉంటారు అటువంటి వారు. వారిని ఆశ్రయించాలి, వారి పాదాలు పట్టుకోవాలి వినయంతో. అయితే గొప్ప పండితుడు ఎప్పుడు వినయంతోనే అటువంటి పండితుల్ని ఆశ్రయిస్తాడు. అందుకే తాను స్వతసిద్ధంగా బ్రహ్మిష్ఠుడై సన్యాసికుండవలసిన మనస్థితి ఉన్నప్పటికీ ఆతుర సన్యాసం తీసుకున్నా సంప్రదాయబద్ధ సన్యాసం కోసం వెళ్ళారు ఆయన. నిజంగా బ్రహ్మజ్ఞానే, అత్యాశ్రమంలో ఉండవలసిన వారే. కానీ యత్యాశ్రమ స్వీకారం చేశారు ఆయన. ఎందుకంటే శాస్త్ర మర్యాదను కాపాడారు శంకర భగవత్పాదుల వారు. కానీ భగవత్పాదుల వారి నుంచి నేర్చుకోవాల్సిన మరొక గొప్ప అంశం ఏంటంటే శాస్త్ర మర్యాద పాలనము. ఇది చాలు తెలుసుకోవాల్సిన ప్రతి ఒక్కరు కూడా. అందుకని నేను గొప్ప జ్ఞాన్ని అయిపోయాను కనుక నాకు ఇవన్నీ అక్కర్లేదండి అని కాదు, శాస్త్ర నియమం. నేను బ్రహ్మజ్ఞాన్ని అయినప్పుడు నాకు సన్యాసాశ్రమం దండంతో పనేమున్నది అనలేదు అక్కడ. యత్యాశ్రమ మర్యాదను గౌరవించడం ఇక్కడ.
ఇది చాలా తెలుసుకోవాల్సింది. యత్యాశ్రమాన్ని పాటించాలి, దానికి తగ్గ కాషాంబర ధారణ, భస్మధారణ, నిరంతర బ్రహ్మం తత్వ మననం ఇవన్నీ చేయాలి వారు. ఎందుకంటే ఇతరులకి వారు ఆచార్య స్థానంలో ఉన్నారు, ఇవన్నీ పాటిస్తూ ఉంటారు. ఇది శాస్త్ర మర్యాద. శాస్త్ర మర్యాదను అనుసరించి బ్రహ్మర్షిభి శృతిశిరో బహుధా విచార్య, బ్రహ్మర్షులతో, ఎటువంటి బ్రహ్మర్షులతో? సమాధినిష్టై బ్రహ్మర్షిభి, సమాధినిష్ఠులైన, సమాధినిష్ఠులంటే బ్రహ్మముతో తాదాత్మ్యం చెంది బ్రహ్మమునందే దృఢప్రజ్ఞ కలవారు అర్థం. అంతేగాని అలా సమాధిలో కూర్చున్నారు, వాడి దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేసాడని బొమ్మ కట్టుకోవడం కాదండి. సమాధినిష్ఠులు అంటే బ్రహ్మిష్ఠులు. అటువంటి సమాధినిష్ఠులైన బ్రహ్మర్షులతో శృతిశిరో బహుధా విచార్య, వేదాంత వాక్యములు వివిధ విధములుగా విచారణ చేసి సద్వాదశే వయసి, ఆ 12 ఏళ్ల వయస్సులోనే ఫణతిస్మ భాష్యం, భాష్యాన్ని పలికారు. ఇక్కడ గొప్ప మాట చెప్పారు. షడ్భిశ్చ సప్తభిరతో నవభిశ్చ కిన్నైర్భవ్యం గభీర మధురం. షడ్భిశ్చ అంటే ఆరింటితో, ఏడింటితో, తొమ్మిదింటితో భిన్నమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో దానిని అన్నారు ఇక్కడ. ఆరింటితో అంటే షడూర్ములు. ఒక దీంట్లో ఎన్ని చెప్తున్నారు చూడండి. ఆరింటితో అంటే షడూర్ములు. షడూర్ములు అంటే నిన్న చెప్పుకున్నాం, ఒకరోజు చెప్పింది మర్చిపోకుండా ఉంటే రెండో రోజుకు పనికొస్తుంది. షడూర్ములు అంటే దేహ ధర్మములైన జనన మరణాలు రెండు, అలాగే ప్రాణధర్మములైన ఆకలి దప్పికలు, మనోధర్మములైన సుఖదుఖములు. ఎన్నవి? ఆరు. ఈ ఆరు నావి కావు. ఇవి దేహధర్మాలు అంటున్నారు, మనోధర్మాలు అన్నారు, ప్రాణధర్మాలు నా ధర్మం కాదని తెలిసింది కదా. కనుక నా వల్ల ఈ మూడు ఉంటాయి కానీ నాకు ఈ మూడు ఉండవు. తస్య సన్నిధి మాత్రేనా అన్నట్లు అసలు నా ఒక్క తత్వం అది. కనుక ఆరు అయ్యాయి. అలాగే ఏడు అంటే త్వక్కు, అస్థి, మజ్జ ఇత్యాది సప్తధాతువులు. ఇక 9 అంటే పంచ జ్ఞానేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయం. అంతఃకరణం అంటే మనోబుద్ధి అహంకార చిత్తములు, జ్ఞానేంద్రియాలు, ఇవి 9.